Hi hello welcome back to Padhus World. అందరూ బాగున్నారా? ఉగాదికి నేను చేసుకున్న పూజ, ముగ్గులు, గడప పూజ మీకు ఈరోజు నేను షేర్ చేస్తూ రెండు మంచి విషయాలు మీతో షేర్ చేసుకోవాలని వచ్చేసాను. మన వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ది లాస్ట్ వీడియోలో నేను చెప్పాను విగ్రహాలని, ఫొటోస్ని ఏం చేయాలి అని. అలాగే నాకు కామెంట్స్ వచ్చాయండి, విగ్రహాలు పాడైపోయిన పటాలని ఏం చేయాలని అడిగారు. అవి నేను ఈరోజు మీకు చెప్తూ లాస్ట్లో తులసమ్మ తులసి కోటలో గుబురుగా రావాలంటే ఏం చేయాలనేది కూడా నేను ఈరోజు మీకు చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క యూట్యూబరు అడిగేది ఒక్కటే, లైక్ చేయండి, షేర్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. ఒక యూట్యూబర్ కష్టం ఒక యూట్యూబర్కే తెలుస్తుంది. చూసేదానికి అనుకోవచ్చు, అబ్బా వీళ్ళు అలంకరణ చేసేసారు, అదే వీడియో తీసి మనకి చూపించేసారు, పెద్ద కష్టం ఇదే అని అనుకుంటారు. ఒకప్పుడు నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత తెలిసింది, ఆ యూట్యూబ్లో ఆ వీడియో అప్లోడ్ చేసి సక్సెస్ అయ్యేంతవరకు ఎంత కష్టపడతారనేది. ఏదైనా సరే మన దాకా వస్తేనే కదా ఆ కష్టం విలువ తెలుస్తుంది. చూసేదానికి ఏముంది, ఏదో అనేస్తాము మనం. ఆ పని చేసేటప్పుడు తెలుస్తుంది అది ఎంత కష్టం అనేది. అందుకే ఎవరిని తక్కువ అంచనా వేయద్దు. ఇప్పుడు లేట్ చేయకుండా ఆ రెండు విషయాలు మనం తెలిసేసుకుంటాము. మొదటిది, పాడైపోయిన పటాలు, విగ్రహాలని ఏం చేయాలి? మనం ఫస్ట్ చేసే పని ఏంది? ఈ ఈ ఈ ఫొటోస్ మనకొద్దు అనుకుంటే తీసుకెళ్ళి గుళ్ళల్లో పెట్టేస్తూ ఉంటాం. ఏదైనా ఒక గుళ్ళో ఒక చెట్టు కింద పెట్టేయటం, అలా పెట్టేస్తూ ఉంటాం, అక్కడైతే పూజలు చేస్తారు అనేసి. అది చాలా తప్పండి. మీరే చూడండి, మనం ప్రదక్షిణ చేసేటప్పుడు పటాలు ఆ గుళ్ళల్లో పడేసి అవి ఎండకెండుతూ పాడైపోయి చెదులు పడుతూ ఉంటూ ఉంటాయి. అలా చేస్తే పుణ్యమా? అది చాలా పెద్ద దోషం అండి. అది అసలు మా గురువు గారు చెప్పారు మాకు. మన విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ జల్దిలో కలిపేయాలి వీలుంటే. అలా లేని పక్షంలో ఫోటో నుంచి మన ఫ్రేమ్లో ఉంచి ఫోటోని తనిగా తీసేసి ఆ ఫ్రేమ్ని అంతా అగ్నికి ఆహుతి ఇచ్చేయచ్చండి. గ్లాస్ మాత్రము డస్ట్బిన్లో వేసి జాగ్రత్తగా కుప్పలో వేసేయాలి. మనం చెత్త ఇప్పుడు మనకు వస్తూ ఉంటాయి కదా రోజు చెత్త ఎత్తుకుపోయేదానికి బండ్లు, దాంట్లో కవర్లో కట్టి అట్లాగే పెట్టి వేసేసేయాలండి. ఆ గాజు మాత్రం, ఆ ఫ్రేమ్లు, దేవుడి ప్రతిమ మాత్రం అగ్నికి ఆహుతి ఇచ్చి ఇచ్చండి. ఇంకా విగ్రహాలు అంటారా, మనం పూజించకుండా ఉంటే శివయ్యని కానీ అన్నపూర్ణమ్మను కానీ మనం పూజించకుండా ఎవరన్నా తెచ్చి ఉంచి మనం అలాగే పెట్టి ఉంటే ఎవరికైనా ఇవ్వచ్చు. వాళ్ళు పూజ చేసుకున్నా మనకు ఆ పూజా ఫలితం వస్తూ ఉంటుంది, తప్పేమి లేదు, హ్యాపీగా ఇవ్వండి. అన్నపూర్ణమ్మ శివయ్యనే కాదండి, ఏ విగ్రహాలైనా ఏ ఫొటోస్ అయినా ఎవరన్నా మనకు తెచ్చి వచ్చి మన పూజా రూమ్లో ఆల్రెడీ ఆ ఫోటోలు ఉంటే మనం పూజ చేయని అవసరం లేదండి. ఎవరికైనా లేని వాళ్ళకి ఇస్తే చాలా పుణ్యం అండి మనకి. అలాగే మనము ఎక్కడికైనా యాత్రలకి అలా వెళ్ళి మనం ఎవరికైనా ఏమైనా తెచ్చివ్వాలంటే మేము దయచేసి చెప్తున్నాను, ఫొటోస్ మాత్రం తెచ్చివ్వద్దండి. మీరు తెచ్చియాలంటే దీప ప్రమిదలు, ప్రసాదం పెట్టుకునేదానికి చిన్న ప్లేట్లు, అలాంటివి చిన్న చిన్న వస్తువులు అండి. అంటే దీపాలు పెట్టుకునేదానికి, అలంకరణ చేసుకునేదానికి ఇలాంటివి తెచ్చి ఇవ్వండి. అవైతే మనకి వాడుకునేదానికి ఉపయోగం ఉంటుంది. ఇలా ఫొటోస్ తెచ్చి ఆల్రెడీ మన ఇంట్లో ఉంటే అవి ఏమి చేసుకోలేక మూలన పడేస్తూ ఉంటాం. అలా మీరు చేయకండి. ఏది ఉపయోగమో అది మాత్రమే తెచ్చిండి. లేదు మీరు ఏమి తెచ్చి అవసరం లేదు అసలు. మీరు వెళ్ళి హ్యాపీగా దర్శనం చేసుకొని వచ్చి అంత కుంకుమ, అంత ఏ ఏ ప్రదేశాలకు వెళ్ళారో అంత కుంకుమ, అంత విభూది తెచ్చి ఇచ్చినా చాలండి. అంతేగాని ఇవి పోయిన కాడికి అది విశేషం ఇది విశేషం అని తెచ్చి వాళ్ళు అక్కడ పెట్టుకోలేక మూలన పడేస్తే ఏమొస్తుంది చెప్పండి? ఆలోచించండి, ఆచరించండి. రెండోది, తులసి కోటలో తులసమ్మ గుబురుగా రావాలంటే ఏం చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. చూడండి, ట్రై చేయండి. అది రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ తప్పకుండా చేయాలి, ఓకేనా? మనం అన్నం వండుతాం కదా, వండినప్పుడు గంజి వంచేస్తూ ఉంటాం. ఆ గంజిని శుభ్రమైన పాత్రలో వంచి పెట్టుకోండి. మధ్యాహ్నం వండిన గంజిని, అన్నం గంజిని సాయంత్రం అంటే నైట్ వండుతూ ఉంటాం కదా, ఆ అన్నాన్ని గంజిని రెండిటిని ఒక శుభ్రమైన పాత్రలో వంచి పెట్టుకొని మరుసటి రోజు తులసి పూజ చేసేటప్పుడు నీళ్లు పోస్తాం కదా మనం తులసి కోటలో. అలా నీళ్లు పోసేటప్పుడు ఈ గంజి నీళ్ళని కొంచెం వాటర్ కలిపి పోయండి, చాలా బాగా వస్తుంది. మా తులసి కోటను చూస్తున్నారు కదా, ఎంత గుబురుగా పెద్దదిగా వచ్చిందో. అందరూ నన్ను అడుగుతూ ఉంటారండి, మా ఇంటికి వస్తే మీరేం చేస్తున్నారని. నేను వాళ్ళకి ఒకటే చెప్తుంటాను, ఇదే టిప్ చెప్తాను, ట్రై చేయండి అని. వాళ్ళకు కూడా చాలా బాగా వచ్చింది, మీరు ట్రై చేయండి. వచ్చిందో కామెంట్ చేయండి. రిజల్ట్ మీ ముందే ఉంది, నేనేం అబద్ధం చెప్పట్లేదు. నా తులసి కోటలో తులసమ్మను చూస్తున్నారు కదా, ఎంత గుబురుగా ఉందో. ఇదే నేను చేసేది. వారానికి 3 సార్లు ఇలా చేస్తూ ఉంటాను. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.